ప్రతి ఏటా జనవరి ఒకటవ తేదీన జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తామని, మెగా డిఎస్సీలు నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని, ప్రభుత్వ శాఖల్లో రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ఖాళీ పోస్టులు ఉన్నాయి, అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తామని, జిల్లాల వారీగా ఖాళీ పోస్టులు భర్తీ, ఏపీకి ప్రత్యేక హోదా తీసుకొస్తామని, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తామన్న ముఖ్యమంత్రి ఐదేళ్లు గడుస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏపీ నిరుద్యోగ యువతకు చేసిన మోసం గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన చీటింగ్ కేసు పెట్టండి. రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా నిరుద్యోగ యువత బలవన్ మరణాలకు కారకుడైన ముఖ్యమంత్రి పైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలి. ఎటువంటి రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మందికి శిక్షణ ఇచ్చి లక్ష మందికి పైగా ఉపాధి కల్పించి ఎటువంటి స్కాములు లేని స్కిల్ డెవలప్మెంట్ స్కీముని స్కాము అంటూ ప్రతిపక్ష నేత చంద్రబాబు పైన అక్రమ కేసు పెట్టిన సిఐడి మరి రాష్ట్రంలో ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయకపోవడం వలన మత్తుకి బానిసలై ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలు చేసుకున్నారని పార్లమెంటు సాక్షిగా కేంద్ర మంత్రి చెప్పారు. కాబట్టి సిఐడి ఏపీ సీఎం పైన కేసు పెట్టి విచారించాలి. అసెంబ్లీ సాక్షిగా మాజీ హోంమంత్రి రాష్ట్రంలో రెండు పాయింట్ మూడు ఆరు లక్షల ఉద్యోగాలు ఖాళీలు లేవు, కేవలం యాభై ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయని చెప్పారు. అంటే అబద్ధపు హామీలని వైకాపా వారే ఒప్పుకున్నారు కాబట్టి కేసులు పెట్టాల్సిందే అన్నారు.
పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న తెలుగు యువత ప్రధానంగా ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, జనవరికి ఫస్ట్ కల్లా మెగా డిఎస్సీలు ఇస్తాను, జిల్లాల వారీగా ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాను, అలాగే పోలీస్ శాఖలో ఆరు వేల ఏడు వందల పోస్టులు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తానని, అలాగే ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదేళ్లు గడుస్తున్నా ఈరోజు ఇచ్చిన హామీలన్నింటినీ వదిలేసి ఒకటి కూడా నెరవేర్చకుండా ఒకటి ఫేకు డూపు ఒకే ఒక జాబ్ క్యాలెండర్ వదిలి ఆంధ్రప్రదేశ్ యువతను నిరుద్యోగ లోకాన్ని మోసం చేసిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఇస్తానన్న ఉద్యోగాలు ఇవ్వకపోవటం వల్ల, జాబ్ క్యాలెండర్లు ఇవ్వకపోవటం వల్ల, మెగా డిఎస్సీలు ఇవ్వకపోవటం వల్ల ఎంతో మంది యువత ఈ గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో ఇరవై ఒకటి వేల ఐదు వందల మంది యువత ఆత్మహత్యలు చేసుకున్న విషయాన్ని పార్లమెంటు సాక్షిగా కేంద్ర మంత్రి గారే వెల్లడించిన పరిస్థితి చూడండి. అట్లాగే జాబులు ఇస్తామన్న ముఖ్యమంత్రి జాబులు ఇవ్వకపోవటం, యువతను మోసం ఇచ్చిన హామీలు మోసం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ముఖ్యమంత్రి గారిపైన చీటింగ్ కేసు పెట్టాలని కూడా ఈరోజు జిల్లా ఎస్పీ గారి కార్యాలయం రావడం జరిగింది. అట్లాగే ఈ ఇరవై ఒకటి వేల ఐదు వందల డెబ్బై ఐదు యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే పరిగణించి వెంటనే ముఖ్యమంత్రి పైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలా. అట్లాగే నేను ప్రధానంగా ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో గడిచిన గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల నలభై వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక సంస్థ ద్వారా శిక్షణ ఇచ్చి లక్ష మందికి పైగా ఉపాధి కల్పిస్తే ఎటువంటి స్కాము లేని అటువంటి స్కీముని స్కాముగా చిత్రీకరించి హుటాహుటిన కేసు పెట్టి సిట్ ఆఫీస్ ద్వారా జైలు పాలు చేసిన ఈ ముఖ్యమంత్రి ఈ ఏపీ సిఐడి మరి ఈ రోజు ఇంతమందిని చీటింగ్ చేసిన ముఖ్యమంత్రి గారి పైన కేసు ఎందుకు పెట్టకూడదు? ఇరవై ఒకటి వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించి వెంటనే ఏపీ సిఐడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు పెట్టాల్సిందే. అలాగే ఈరోజు రాష్ట్రంలో గంజాయి గాని, మత్తుకు గాని, మారక ద్రవ్యాలు గాని బానిసలే.